ఎన్నికల అనుమతులకు సువిధ ఆన్లైన్లో యాప్లో కనీసం నలభై ఎనిమిది గంటల ముందుగా దరఖాస్తు చేసుకోవాలి అని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి నిశాంత్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ప్రతి అంశానికి సంబంధించి అనుమతులు విధిగా పొందాలన్నారు.
గతంలో పది రోజులు చేసిన యాక్టివిటీస్ ఏ విధంగా మోడల్ కోడ్ ఎన్ఫోర్స్ చేస్తున్నాము, మా ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఎలా జరుగుతుంది, దీని గురించి కొన్ని అంశాలు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఆ, మీ అందరికీ తెలిసినట్టుగా Election Commission of India announce చేసిన షెడ్యూల్ పదహారు తేదీన ఆ, పదహారు మార్చ్ని మధ్యాహ్నం మూడు గంటలకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ క్షణం నుంచి జిల్లాలో ఎన్నికల నియమావళి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్ లోకి వచ్చింది. మనకి ఉన్న ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్ ఆఫ్ ఎలక్షన్ అంటే నామినేషన్ ప్రారంభమయ్యే తేదీ పద్దెనిమిది మా ఏప్రిల్, ఎయిటీన్త్ ఏప్రిల్ ఉంటుంది. Last date of making nomination twenty fifth April, ఇరవై ఐదు తేదీన లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ ఉంటుంది. స్క్రూటినీ ఇరవై ఆరు ఏప్రిల్ ఉంటుంది. Withdrawal of validly nominated candidates, ఎవరెవరిది స్క్రూటినీలో నిలబడతాయి ఆ నామినేషన్స్ ని విత్డ్రాల్ చేయడానికి ఇరవై తొమ్మిది twenty ninth April last date ఉంటుంది. ఓటింగ్ డేట్ ఆఫ్ పోల్ పదమూడు మే, థర్టీన్త్ మే ఈసారి మనకి ఉంటుంది. Counting of votes fourth June. So ఎన్నికలకు సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇవి. ఆ, మన జిల్లాలో మొత్తం చూస్తే మొత్తం nine eighty one polling stations ఉన్నాయి. మన జిల్లా కాన్స్టిట్యున్సీ సంబంధించిన మొత్తం ఆ, వెయ్యి ఆ, ముప్పై ఒకటి one thousand thirty one polling stations ఉన్నాయి. ఆ, మన జిల్లా పరిధిలో దీనిలో nine eighty one polling stations వస్తాయి. సాలూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన మెంటాడ పోలింగ్ స్టేషన్ సంబంధించిన staff placement Vizianagaram district election officer ద్వారా చేయడం జరుగుతుంది. ఈ నైన్ ఎయిటీ వన్ పోలింగ్ స్టేషన్ లో ఇప్పటికే adequate furniture, lighting, provision for ramp, toilets అంటే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు ఆ, చేయడం జరిగింది. తహసీల్దార్స్ అందరూ plus returning officers last two months నుంచి కంటిన్యూస్ గా పోలింగ్ స్టేషన్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. కొన్ని ఇంటీరియర్ డిఫికల్ట్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ ని నేను సర్వ- స్వయంగా ఇన్స్పెక్షన్ చేశాను. కొన్ని పోలింగ్ స్టేషన్స్ లో నెట్వర్క్ లేని ఇలాంటి డెబ్బై నాలుగు వరకు పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేసాము. వీటిలో మాక్సిమం పాల్కొండ, కురుపాం ఆ, లో ఉన్నాయి. అక్కడ నుంచి ఓటింగ్ అవర్లీ పర్సంటేజ్ గ్యాదర్ చేయడం మీద ఒక సెపరేట్ ప్లాన్ వర్కౌట్ చేస్తున్నాము. ఆ, వీటికి ఆ, మేము police wireless sets, satellite phones plus other arrangements ద్వారా అక్కడ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేస్తాము. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అంటే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో పాల్కొండ కాన్స్టిట్యుయెన్సీలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ పాల్కొండ, కురుపాంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కురుపాం, పార్వతీపురంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పార్వతీపురం, సాల్- సాలూరులో government degree and P G college సా- సాలూరు. వీటిని కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ స్ట్రాంగ్ రూమ్ గా ఐడెంటిఫై చేయడం జరిగింది. క్యాండిడేట్స్ జాబితా అంటే సెవెన్ సెవెన్ ఏ ఫైనలైజ్ అయిన తర్వాత ఈవీఎంస్ అక్కడికి పంపించి అక్కడ ఈవీఎంస్ ని ఓటింగ్ కోసం, ఎలక్షన్ కోసం తయారు చేయడం జరుగుతుంది.
డిస్టిక్ లో రిసెప్షన్ సెంటర్ సింగిల్ పాయింట్ లో ఉంటుంది. కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఓటింగ్ కంప్లీట్ అయిన తర్వాత, పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత అన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి హార్టికల్చర్ యూనివర్సిటీ ఉల్లిభద్ర విలేజ్ గరుగుబిల్లి మండల్ అక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని నాలుగు కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన assembly constituency as well as parliament constituency సంబంధించిన ఈవీఎంస్ ని అక్కడ స్ట్రాంగ్ రూమ్ లో స్టోర్ చేయడం జరుగుతుంది. నాలుగో తేదీ జూన్ కూడా కౌంటింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సఫిషియెంట్ ఈవీఎంస్ మనకి అందుబాటులో ఉన్నాయి. జిల్లాలో మొత్తం చేయడం జరిగింది. ఆ నలభై ఎనిమిది flying squad teams election announcement రోజు నుంచి పని చేస్తున్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నాయి. పదహారు మండలాల్లో రౌండ్ the clock three batches లో ఉన్నాయి. ఎంపీడీఓస్ ని కూడా మోడల్ కోడ్ ఎన్ఫోర్స్మెంట్ కి ప్రత్యేకంగా బాధ్యత ఇవ్వడం జరిగింది. One nine five zero help line complaint మీద పదే పదిహేను కంప్లైంట్స్ వచ్చాయి. పదిహేనుని రిడ్రెస్ చేయడం జరిగింది. Print and electronic media WhatsApp circulation ద్వారా తొంభై ముప్పై తొమ్మిది కంప్లైంట్స్ వచ్చాయి. థర్టీ నైన్ ముప్పై తొమ్మిది కంప్లైంట్స్ వచ్చాయి. ముప్పై ఎనిమిది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒక కేసు అండర్ ఎంక్వైరీ ఉంది, అది నిన్న నైట్ వచ్చింది. పార్టీస్ కి సిఇఓ ఆఫీస్ నుంచి ఒక మెమో నిన్న ఇష్యూ చేయడం జరిగింది. అది ఈరోజు మేజర్ పత్రికలు కూడా, ఇంపార్టెంట్ పత్రికలు కూడా రిపోర్ట్ అయింది. మీరు అందరూ చూసి ఉంటారు. ప్రతి దానికి పర్మిషన్ తీసుకోవాలి, including door to door campaign. A campaign, A permission ఎక్కడ ఏ స్థాయి నుంచి వస్తుంది అది కూడా ఆ మెమోలో క్లియర్ గా చెప్పడం జరిగింది. కొన్ని రిటర్నింగ్ ఆఫీసర్ లెవెల్ నుంచి వస్తాయి, like door to door campaign, like ఒక వెహికల్ తీసుకుని తిరగడానికి క్యాంపెయిన్, ఒక పబ్లిక్ మీటింగ్ నిర్వహించాలి, ఒక ప్రొసెషన్ తీసుకోవాలి. కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఇలాంటివి జరుగుతూ ఉంటే దీనికి రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆన్లైన్ సువిధ పోర్టల్ ఉంది. మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి. పొలిటికల్ పార్టీ నుంచి మంచి కోఆపరేషన్ అంతా ఉంది. కానీ పార్వతీపురం constituency we are seeing two or three violations have happened. Continuous గా గైడ్ చేసిన తర్వాత కూడా అది జరుగుతూ ఉంది. దీనిలో ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఒక ఇన్సిడెంట్ నిన్న నైట్ మన నోటీస్ కి వచ్చింది, అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. దీనిలో కూడా ఆ నిజం తెలిసిన తర్వాత facts returning officer and model code team నుంచి ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కోట గ్రామం గురించి కోరాపూట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ తో ప్రత్యేకంగా డిస్కస్ చేయడం జరిగింది. మిస్టర్ కీర్తి వాసన్ కలెక్టర్ కోరాపూట్. దీనిలో ఒడిశా సైడ్ నుంచి కొన్ని పోలింగ్ స్టేషన్ సెటప్ చేయడం జరుగుతుంది. మన సైడ్ నుంచి దాదాపు six or eight polling stations అక్కడ సెటప్ చేయడం జరుగుతుంది. సో హిస్టారికల్ ప్రాక్టీస్ ఏదైనా ఉందో అది ఫాలో చేయాలని chief electoral officer Meena sir guide చేశారు. సో అదే మాటని, అదే ఇష్యూని, అదే ఎజెండాతో కలెక్టర్తో డిస్కస్ చేసిన తర్వాత మన మేము తీసుకున్న డిసిజన్ ఏంటంటే బోత్ సైడ్స్ వాళ్ళ వాళ్ళ పోలింగ్ పోలింగ్ స్టేషన్ సెటప్ చేస్తాయి.
ఎక్కడైనా ప్రజలు అక్కడ గ్రామంలో నివాసిస్తు నివాసిస్తున్న ప్రజలు, ఓటర్స్ ఏ పోలింగ్ స్టేషన్ వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు అక్కడ వెళ్ళి ఓటు వేస్తారు. అడ్మినిస్ట్రేషన్ ఏ సైడ్ నుంచి, మా సైడ్ నుంచి కూడా కాదు, వాళ్ళ సైడ్ నుంచి కూడా కాదు, ఎక్కడైనా అడ్మినిస్ట్రేషన్ దీన్ని అడ్డంగా రాకూడదు. ఎక్కడైనా మషినరీ సైడ్ నుంచి, అఫీషియల్ మషినరీ సైడ్ నుంచి దీనికి ఎటువంటి ఆబ్స్ట్రక్షన్ కానీ ఇంటర్ఫరెన్స్ ఉండకూడదు. పబ్లిక్ ని ఫ్రీగా వాళ్ళ ఓట్ రైట్ ని ఎక్సర్సైజ్ చేయడానికి మనం కంప్లీట్ ఛాన్స్ ఇవ్వాలి. సో దీనికి కోరాపుట్ కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు. ఆ ప్రిన్సిపల్ హిస్టారికల్ గా ఇప్పటి వరకు ఫాలో అయ్యేది అదే. సో దీన్ని ఫాలో అవుతూ ముందుగా వెళ్తాము. క్యాండిడేట్స్ కొద్దిగా ఆ ఏరియాలో క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్తే డిస్టర్బెన్స్ లేకుండా చేయడానికి రెండు సైడ్ అడ్మినిస్ట్రేషన్ ప్రయత్నిస్తారు.